Kollywood లో వారసుల ఎంట్రీ జోరుగా జరుగుతోన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే దళపతి విజయ్ తనయుడు జాసన్ సంజయ్ డైరెక్టర్గా ఎంట్రీ ఇస్తోన్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం జాసన్ చిత్రం ఆన్ సెట్స్లో ఉంది. హీరోగా అతడి ఎంట్రీ ఉంటుందనుకుంటే డైరెక్టర్గా ఎంట్రీ ఇచ్చి అభిమానులకు షాక్ ఇచ్చాడు. తాజాగా మక్కల్ సెల్వన్ Vijay Sethupathi కుమారుడు Surya Sethupathi ఇండస్ట్రీకి ఎంట్రీ ఇస్తున్నాడు. ఫినిక్స్ చిత్రంతో హీరోగా తెరంగేట్రం చేస్తున్నాడు. స్టంట్ డైరెక్టర్ అనల్ అరసు ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. అన్ని పనులు పూర్తి చేసుకుని జూలైలో సినిమా రిలీజ్ అవుతుంది. ఈ సందర్భంగా సూర్య ట్రాన్స్ఫర్మేషన్ గురించి కొన్ని ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు. బ్యాక్కొటేషన్ ఈ సినిమా ప్రారంభానికి ముందు 120 కేజీల బరువు ఉండేవాడిని. నా ఎత్తుకు తగ్గ బరువు తగ్గడానికి ఏడాదిన్నర సమయం పట్టింది. మొదట 6 నెలలు చాలా కష్టపడ్డాను. ఆహారం అలవాటైన శరీరానికి కొత్తగా డైట్ పాటించడం కష్టమైంది. పంచదార, నూనె పూర్తిగా మానేశాను. శరీరానికి బరువు అందించే అన్ని రకాల పదార్థాలకు దూరంగా ఉన్నాను. ఆ సమయంలోనే Mixed Martial Arts నేర్చుకున్నాను. బాడీ షేప్కు ఆ ట్రైనింగ్ ఎంతో ఉపయోగపడింది. ఇక సినిమాల్లోకి రావాలనే ఆలోచన ఎప్పటి నుంచో ఉంది. నాన్న నటించిన జవాన్ సెట్కి వెళ్లిన సమయంలోనే ఈ సినిమాలో అవకాశం వచ్చింది. అక్కడ నన్ను అనల్ అరసు చూసి ఫినిక్స్ కథ గురించి నాన్నకు చెప్పారు. ఆయన వెంటనే సూర్యకి చెప్పమని చెప్పారు. అతడు అంగీకరిస్తే నాకేం ఇబ్బంది లేదన్నారు. సినిమాల్లోకి రావాలా లేదా అన్నది పూర్తిగా అతడి ఇష్టం మీదన ఆధారపడి ఉంటుందన్నారు. అనల్ నాకు కథ చెప్పడం, నేను ఓకే చెప్పడం, సినిమా తీయడం అన్ని వేగంగా జరిగిపోయాయి బ్యాక్కొటేషన్ అని అన్నాడు. మరి తండ్రి వారసత్వాన్ని సూర్య ఏ మేర సక్సెస్ చేస్తాడో చూడాలి.